నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నిన్ననే భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కరీంనగర్ జిల్లాలో పర్యటించి, కరీంనగర్ సిరిసిల్ల జిల్లాలో పర్యటించి పంట నష్టపోయిన రైతుల్ని పరామర్శించారు. అట్లాగే ఆ తర్వాత సాయంత్రం సిరిసిల్లాలో ఆయన ఒక విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మాట్లాడే ఏమంటారంటే, రైతుల్ని మోసం చేసింది ఈ ప్రభుత్వం, మహిళల్ని మోసం చేసింది, పెన్షనర్లు మోసం చేసింది, వీళ్ళంతా కర్రు కాల్చి వాళ్ళకి వాత పెట్టాలి కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే it has failed to fulfil its promises in the last four months. ఆ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయింది, నాలుగు నెలలు అది ఫెయిల్ అయింది. Right, as a opposition leader has every right to criticise. అయితే యూజువల్గా ఏమిటంటే, ఒక జోషున్న నాయకుడు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆ జోషు కారణంగా దాని ప్రభావం మిగిలిన నియోజకవర్గాల మీద పడి అక్కడ కూడా ఆ పార్టీకి లబ్ధి ఉంటుంది అనేది సహజంగా రాజకీయ నాయకుల విశ్లేషణ, రాజకీయ నాయ రాజకీయ నాయకుల విశ్లేషణ, అభిప్రాయం రెండు కూడా. ఎందుకంటే చంద్రశేఖరరావు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో డిసెంబర్లో నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆయన కామారెడ్డి, గజ్వేల్ రెండింటి నుంచి పోటీ చేశాడు. రెండింటి నుంచి పోటీ చేయడానికి ఓకే, ఓటమి భయం కారణంగా, అంటే గజ్వేల్లో పొరపాటు ఓడిపోతాడని కారణంగా ఆయన అక్కడ పోటీ చేశాడనే వాదన వచ్చినప్పటికీ కామారెడ్డిలో కూడా ఎందుకు పోటీ చేశాడంటే, యూజువల్గా వచ్చిన ఒక అభిప్రాయం ఏమిటంటే పార్టీలో ఒక జోష్ క్రియేట్ చేసి ఎక్కువ స్థానాలు గెలవడానికి వీలుగా ఆయన పోటీ చేశాడనేది. అంటే యూజువల్గా ఒక నాయకుడు పోటీ చేస్తే దాని ప్రభావం ఆ చుట్టుపక్కల ప్రాంతాల మీద ఉంటుంది అనేది ఇది. ఇప్పుడు సోనియా గాంధీని కానీ, ప్రియాంక గాంధీని కానీ, రాహుల్ గాంధీని కానీ తెలంగాణ నుంచి పోటీ చేయమని కాంగ్రెస్ వాళ్ళు ఎలా అడిగారో అలాగే ఇది కూడా same, there is no this one. అయితే చంద్రశేఖరరావు కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. వాస్తవానికి కామారెడ్డిలో ఓడిపోతాను అని పొరపాటు చంద్రశేఖరరావు కానీ కానీ ఆయన పార్టీ వాళ్ళు కానీ పొరపాటు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు రెండు చోట్ల గెలుస్తాము, గెలిచిన తర్వాత సహజంగానే గజ్వేల్ ఎవరికైనా ఇచ్చి సిద్ధి కామారెడ్డి ఆయన ఉంచుకోవడం, లేదు కామారెడ్డిలో ఇంకొకళ్ళు ఎవరికో మళ్ళీ ఇచ్చాడు కానీ whatever it is, that's what their plan is. అయితే ఏం జరిగింది, కామారెడ్డిలో ఓడిపోయిన తర్వాత మన పరిస్థితి అనుకున్నంత బాగులేదు అనేది బీఆర్ఎస్ వాళ్ళకి అర్థమైంది. That is first thing. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కనుక కేసీఆర్ కానీ కవిత కానీ పోటీ చేస్తుంటే కనీసం మరి పక్క మరికొన్ని నియోజకవర్గాలు ఆ పక్క నియోజకవర్గం మీద ఒకటి ప్రభావం ఉండుండేది. ఎందుకంటే కేసీఆర్ ఎంత జోష్గా మాట్లాడుతున్నాడో నిన్న కూడా చూసాం మనం. ఓకే, ఆయన మాట్లాడింది రైటా రాంగా తర్వాతకు వస్తుంది, కానీ ఆ జోష్ అయితే ఇంకా ఉంది. ఆ జోష్తో వీళ్ళు పోటీ చేసి ఉండొచ్చు. ఎందుకు పోటీ చేయలేదు అంటే అంటే వివిధ వర్గాల నుంచి వస్తున్న విశ్లేషణ కానీ సమాచారం కానీ ఏమిటంటే, పొరపాటున ఓడిపోతే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చాలామంది పక్క చూపులు చూడటం మొదలెట్టారు.
మీకు టిక్కెట్ ఇస్తే పోటీ చేయండి అంటే కూడా పోటీ చేయడానికి వాళ్ళు రెడీగా లేరు. మనం కడియం శ్రీహరి కూతురు ఉదంతా చూసాం, ఆమె టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత బయటకు వచ్చేసింది. అట్లాగే మెదక్ టికెట్కి సంబంధించి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు తిరస్కార మేము పోటీ చేయము అని చెప్పిన తర్వాత ఆ టికెట్ వెంకటరామరెడ్డికి ఇచ్చారు అనేది ఒక ప్రచారం ఉంది. ఓకే, దీంట్లో వాస్తవాలు అవాస్తవాలు ఏమిటంటే ఎప్పుడు బయటకు రావు, ఎందుకంటే విదిన్ the circles ఏమి నడుస్తూ ఉంటాయి కనుక. కానీ అంటే పార్టీ టికెట్ ఇస్తామన్నా పోటీ చేయడానికి నాయకులు రెడీగా లేరు. కేసీఆర్తో కూర్చోబెట్టి మాట్లాడితే కూడా పార్టీ మారిపోయారు. ఆరూరి రమేష్ మనం చూసాం. సో పరిస్థితి ఏమిటంటే పార్టీ మీద నమ్మకం లేదు. నమ్మకం లేనప్పుడు ఏం చేయాలి? నమ్మకం క్రియేట్ చేసే ప్రయత్నం చేయాలి. నమ్మకం క్రియేట్ చేసే ప్రయత్నం చేయాలంటే leadership be leadership be in the first, not in the last. Leader ముందు నడుస్తుంటే వెనకాల అందరూ నడుస్తారు. మీరు ముందు నడవండి, మీ వెనకాల నేను వస్తాను నేను కనుక లీడర్ అంటే ముందు నడిచేవాళ్ళు ఆలోచిస్తారు. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి పార్టీలో ఇదే జరుగుతుంది. నాయకత్వం ముందు నడవడం మానేసి కార్యకర్తలు ముందుకు వస్తున్నారు. కార్యకర్తలు ముందు వస్తే ఏమో రేపు రేపు పరిస్థితి ఏమిటో అని చెప్పి చాలామంది వెనకం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఈ ఇదంతా ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు ఎక్కడ ప్రచారం చేసినా మా పార్టీ క్యాండిడేట్కి ఓటేయండి మాకు ఓటేయండి వాళ్ళు అడగలేకపోతారు. నాకు ఓటేయండి, నన్ను చూసి ఓటేయండి అనే పరిస్థితి లేదు. ఎందుకంటే నిన్ను చూసి ఓటేసే పరిస్థితి లాస్ట్ ఎలక్షన్స్లో అయిపోయింది. సో నిన్ను చూసి ఓటేసే పరిస్థితి లేదు కనుక, అంటే పార్టీ నాయకత్వాన్ని చూసి ఓటేసే పరిస్థితి పరిస్థితి లేదు కనుక పార్టీ క్యాండిడేట్స్ని చూసి ఓటేయాలి. అంటే క్యాండిడేట్స్ క్యాండిడేట్స్ని చూసి ఓటు పడేటంత పరిస్థితులు ఎక్కడన్నా ఉన్నాయా? ఇది ఒకసారి భారత రాష్ట్ర సమితి కానీ భారత భారత రాష్ట్ర సమితిలో నుంచి అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు ఆలోచన. ఎందుకంటే వాళ్ళ అంటే యూజువల్గా ఒక లీడర్కి చాలా అద్భుతమైన క్యాడర్ ఉంటే ఆ తర్వాత వాళ్ళు పోటీ, పార్టీ బలం దానికి యాడ్ అవుతుంది. ఇప్పుడు అట్లా కావద్దు, ఇండివిజువల్ బలానికి పార్టీ బలం యాడ్ కావడానికి బదులు పార్టీ బలం ఇండివిజువల్ బలం యాడ్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఇది ఒక రకంగా ఓటమి వైపు పార్టీ పయనిస్తున్న దానికి సూచన అని నా అభిప్రాయం. ఎందుకంటే నాయకత్వం ఎంతసేపు వెనకాల ఉన్నా నేను నీ వెనకాల ఉంటానంటే కుదరదు. వాస్తవానికి elections I mean Lok Sabha elections తేదీలు ప్రకటించడానికి ముందు చాలామంది పేర్లు వచ్చాయి. ఇది అట్లీస్ట్ మీడియా సర్కిల్స్లో కానీ బీఆర్ఎస్లో కానీ చర్చ ఏమిటంటే నల్గొండ నుంచి జగదీష్ రెడ్డి పోటీ చేస్తాడని, అలాగే మెదక్ నుంచి కానీ జహీరాబాద్ నుంచి కానీ హరీష్ రావు పోటీ చేస్తాడని, ఇట్లా చాలా డిఫరెంట్ ఇవి వచ్చాయి. కేసీఆర్ కూడా పోటీలు ఉంటా ఉంటాడని, కవిత కూడా పోటీకి రెడీ అయ్యిందని, ఇట్లా చాలా పేర్లు వచ్చాయి. రామారావు పేరు పెద్దగా రాలేదు కానీ ఈ నాలుగు పేర్లు అయితే వచ్చాయి. సడన్గా ఆ పేర్లు అన్నీ డిసప్పేర్ అయిపోయి ఎవరో అట్లా అట్లా ఉన్న వాళ్ళంతా ముందుకు వచ్చారు. అట్లా అట్లా ఉన్న వాళ్ళంతా ముందుకు వచ్చిన పరిస్థితి ఏమిటంటే ఏమో తెలియదు ఏమవుతుందో. సో నాయకత్వం దుందుడుగ్గా ముందుకెళ్ళడానికి సంకోచిస్తోంది. ఏమో if not if you could not win అనే ఇది నాయకత్వంలో కనపడుతుంది. ఇది పార్టీ మనుగడకి మంచిది కాదు. అవధాని.